Editor Srikar Prasad గారు, విజువల్స్ అంత బాగున్నా సరే కథకి ఏం విజువల్స్ కావాలో అయ్యే పెట్టారు. So thank you sir. And అరొకనయ్యా confuse అవుతున్నాను, ఇక్కడ చాలామంది ఉన్నారు. Vivek and Mervin. So Vivek and Mervin, one of the rarest finds that I found. ఎందుకంటే మ్యూజిక్ డైరెక్టర్స్ చాలామంది మ్యూజిక్ డైరెక్టర్స్ చూసాను, తెలుగు సినిమాకు కొత్త సౌండ్ కావాలని చూస్తూ ఉన్నా, ఒక 2 ఇయర్స్గా ఎతికాను. సో అయితే అన్ని మెలడీస్ ఇస్తున్నారు, లేకపోతే అన్ని సౌండ్ ఉన్నది మాస్ అయ్యేస్తున్నారు. అది కాదురా, ఈసారి వచ్చే వాళ్ళు అన్నీ చేయగలగాలి అని అనుకుని వెతికాను. And finally I got these gems. అంటే ఒక ఫన్ సాంగ్ కానీ, హీరో ఇంట్రో కానీ, మాస్ సాంగ్ కానీ, మెలడీ కానీ, everything. What a complete album. They here to stay. ఆ people love you and I think it's a great welcome for you guys. And just the beginning. And Bhagyashree Borse, <laughs> first Mahesh select చేసినప్పుడు అందరం కొంచెం డౌట్గా ఏంటి మొత్తం గ్లామర్.